హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Tani Bunny channel. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసా. అమ్మ వాళ్ళు ఇంటిని HOME TOUR ఎప్పటి నుంచో చేయాలి చేయాలి అనుకుంటున్నానండి. సంక్రాంతికి చేయాలి అనుకున్నాను, అవ్వలేదు. ఈసారి అయితే సమ్మర్ హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, అమ్మ వాళ్ళ ఇంటిని అయితే చూసేద్దామా. ముందుగా అమ్మ వాళ్ళు ఇంటి ఎంట్రన్స్ నుంచి స్టార్ట్ చేసేద్దాము. అమ్మ వాళ్ళ ఇంటికి ఎంట్రన్స్ అయ్యే ముందు 3 మెట్లు ఉంటాయి. మెట్ల తర్వాత గేటు, సింగిల్ గేట్ ఉంటుంది అనమాట. ఆ సింగిల్ గేట్ మనం వెళ్ళేటప్పుడు రైట్ సైడు స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ పైన ఇటువైపు ఒక మొక్క, అటువైపు ఒక మొక్క. నెక్స్ట్ రైట్ సైడు స్టెప్స్ ఉన్నాయని చెప్పాను కదా, స్టెప్స్ వైపు మళ్ళీ అక్కడ నూరుగారాళ్ళ పువ్వు, పింక్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ ఫ్లవర్స్ ఉంటాయి స్టెప్స్ పైన. నెక్స్ట్ ఆ స్టెప్స్కి కింద చిన్న అరుగులా చూసారు కదా, ఆ అరుగు పక్కన పారిజాతం, నెక్స్ట్ నూరుగారాల పువ్వులు వైట్ కలర్వి ఆ మొక్క ఉంటుంది. అదే ఇక్కడ చెప్తున్నాను. డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చానండి. కాకపోతే కొంచెం విలేజ్ టైపు ఊరు కదా, కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువ ఉండే, ఊర్లో ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంటుంది కదా. ఇటువైపు అయితే రైట్ సైడు, లెఫ్ట్ సైడ్ అనుకుంటా తులసమ్మ, అమ్మ తులసమ్మ కొత్తగా వేసింది. నెక్స్ట్ తులసమ్మ అయిపోయిన వెంటనే ఇలా ఎంట్రన్స్ డోర్ అనమాట. ముందు వైపు గ్రిల్స్ పెట్టుకున్నారు. తర్వాత ఎంట్రన్స్ డోర్ అనేది సింగిల్ డోరే పెట్టేశారు. సింగిల్ డోర్ పక్కన 3 విండోస్ వస్తాయి. గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, అవి విండోస్. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నది మోటారు. తర్వాత బయట కూడా సమ్మర్ టైంలో మేము వెళ్ళేటప్పుడు పడుకోవడానికి కిందన ముందు ఈ ఇంటి ఎంట్రన్స్ వైపు కూడా ఒక ఫ్యాన్ అనేది ఫిక్స్ చేసుకున్నాడు. ఇప్పుడైతే హాల్ లోపలికైతే వెళ్ళిపోదాం.
హాల్ వరండాలో మనకి ఉయ్యాల ఉంటుంది. హాల్ ఎంట్రన్స్లో ఉయ్యాల ఉంటుంది, వుడ్ అండి. నెక్స్ట్ ఇటువైపు వచ్చేసరికి ఈ సైడ్ వచ్చేసరికి మిర్రర్ ఉంటుంది. ఇటువైపు డ్రెస్సింగ్ టేబుల్ అంటారు కదా, ఇలా డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది. ఇలా వచ్చేసరికి ఇదంతా ఆర్టిఫిషియల్ బొమ్మలు ఉంటాయి కదా, బొమ్మలన్నీ డెకరేషన్ చేసుకోవడానికి అవన్నీ పెట్టుకోవడానికి కూడా ఇదంతా ఒక కబోర్డ్లా పెట్టారు. నెక్స్ట్ ఇదంతా కూడా టీవీ యూనిట్ సింపుల్గా ఇలా పెట్టేశారు. ఇది టీవీ యూనిట్. టీవీ యూనిట్ నుంచి నెక్స్ట్ ఇవి కూడా ఇలా మొత్తం ఫోటో గ్యాలరీ లాగా చెల్లి గిఫ్ట్ చేసినవి ఇవన్నీ కూడా, ఇవన్నీ చెల్లి గిఫ్ట్ చేసింది. ఇక్కడ కూడా మొత్తం గిఫ్ట్ ఆర్టికల్స్ లాగా చిన్న చిన్న గిఫ్ట్స్. నెక్స్ట్
అమ్మ వాళ్ళు హాల్ ఎంట్రన్స్లో ఇలా హాల్ ఎంట్రన్స్కి అవ్వగానే గిఫ్ట్ ఆర్టికల్స్ అవన్నీ నీట్గా కనిపించడానికి ఫోటో గ్యాలరీ అవంతా ఇచ్చినవన్నీ కూడా చెల్లి గిఫ్ట్ చేసిందండి అమ్మ వాళ్ళ ఫొటోస్ అన్నీ. నెక్స్ట్ ఫస్ట్ చూపించాను కదా, అది పెద్దోడు 1 ఇయర్ ఉండేటప్పుడు, ఇది చిన్నోడు 6 మంత్స్ బేబీ అప్పుడు, ఇది 2 ఇయర్స్ 4 ఇయర్స్ ఉండేటప్పుడు పిల్లల ఫొటోసు, నెక్స్ట్ గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా ఆ కబోర్డ్లో పెట్టుకుంటారు. ఇక్కడైతే ఎయిర్ కూలరు, హాల్లో ఎంట్రన్స్ అవ్వగానే వెంకటేశ్వర స్వామి బొమ్మ, అదే ఫోటో, నెక్స్ట్ ఎయిర్ కూలర్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇది అమ్మ వాళ్ళు తిరుపతి వెళ్ళేటప్పుడు తీసుకున్నారు వెంకటేశ్వర స్వామిది. ఇది లైటింగ్ వస్తుంది కదా అని ప్లగ్ బోర్డు ఎదురుగా పెట్టుకున్నారు కింద.
చిన్న బెడ్రూమ్లో బెడ్ అండి. ఇక్కడ కూర్చోడానికి నెక్స్ట్ పడుకోవడానికి సమ్మర్ టైంలో బాగుంటుందని బెడ్ అనేది ఇక్కడ సెట్ చేసాం. నెక్స్ట్ ఇదంతా కూడా
ఆ బెడ్ వచ్చేసరికి చిన్న బెడ్రూమ్లో బెడ్డు. మా మరిది గారు మా హస్బెండ్ ఏమో కిందటిసారి సంక్రాంతికి వెళ్ళేటప్పుడు పడుకోవడానికి ఆ రూమ్లో అంతగా యూజ్ చేయమండి, బీరువా అవన్నీ ఉంటాయి, యూజ్ చేయం కదా. హాల్లో అయితే రాగానే కూర్చోడానికి, నెక్స్ట్ పడుకొని టీవీ చూడడానికి బాగుంటుందని చిన్న బెడ్రూమ్లో ఉన్న బెడ్ని హాల్లోకి తీసుకొచ్చి పెట్టేశారు. అప్పటి నుంచి అది అలానే ఉండిపోయింది. నెక్స్ట్ అయితే ఇదంతా హాల్ డెకరేషన్, పుట్టి ఇదంతా ఎలా పెట్టారా ఏంటనేది మీకు చూపిస్తున్నాను. లైటింగ్ సెట్స్ అన్నీ ఉంటాయి, లైటింగ్ సెట్స్ అవన్నీ పెట్టారు. హాల్ మొత్తం నెక్స్ట్ వర్క్ ఇదంతా ఎలా ఉందా ఏంటో చూసారు కదా. హాల్ డెకరేషన్ మొత్తం ఇలా ఉంటుందండి. అయితే అమ్మ వాళ్ళు హాల్ మొత్తం చూసేశారు కదా. హాల్ దాటగానే పూజ గది ఉంటుంది. ఇలా చిన్న చిన్న ఐటమ్స్ అవన్నీ మీకు చూపించట్లేదు, చెప్పట్లేదండి, టైం వేస్ట్ అని లైట్ లైట్గా చూపించేస్తున్నాను. అలా వస్తే హాల్ నుంచి రాగానే లెఫ్ట్ సైడు పూజా రూమ్ ఉంటుంది.
ఇలా డెకరేషన్ చేసుకుంటుంది. ఒక పూజ గది అనేది ఒక మందిరం లాగా. నెక్స్ట్ 3 స్టెప్స్ అనేవి పెట్టుకున్నారు. అమ్మ వాళ్ళ సింహాద్రప్పన్న కదా, పైన మధ్యలో సెంటర్లో అయితే సింహాద్రప్పన్న పటం అనేది పెట్టారు. నెక్స్ట్ అమ్మ కొబ్బరికాయ కొట్టుకోవడానికి ఒక స్టోన్లో ట్రాయ్ పెట్టుకుంది. నెక్స్ట్ అమ్మ పూజా సామాగ్రి, క్లీన్ చేసిన పూజా సామాగ్రి అవి ఇక్కడ పెట్టుకుంటుంది. నెక్స్ట్ పూజ చేయాల్సిన పూజా సామాగ్రి ఇక్కడ ఏవైనా చేయిగట్ట తుడుచుకోవడానికి క్లాత్ అంతా ఇక్కడ పెట్టేసుకుంటుంది. సింపుల్గా అమ్మ వాళ్ళ పూజా రూమ్ అయితే ఇలా ఉంటుంది. ఇది పూజా రూము. పూజా రూమ్ తర్వాత వెంటనే ఇలా వచ్చేసరికి ఇది బెడ్రూమ్ వస్తుంది.
బెడ్రూమ్ ఇది బెడ్, సింగిల్ కాట్ బెడ్ ఇది. నెక్స్ట్ ఇక్కడ నాన్న ఏమైనా పెట్టుకోవడానికి అలా ఇవి.
ఇలా బెడ్ అయిపోయిన తర్వాత బెడ్రూమ్లో కూడా అమ్మ వాళ్ళు సన్సైడ్లు పెట్టుకున్నారు. ఇవేంటంటే చూపిస్తున్నాను. మేము చిన్నప్పుడు ఈ సూట్ కేసుల్లో చెల్లి నేను బట్టలు పెట్టుకునే వాళ్ళం. ఆ సూట్ కేసు అనేవి గుర్తుగా అలా ఉంచేసాము.
అయితే ఇది కబోర్డు, బట్టలు పెట్టుకుంటాం కదా, బట్టలు పెట్టుకునే కబోర్డు. మావి చెల్లి వాళ్ళు కానీ మేము కానీ వచ్చేటప్పుడు పెట్టుకుంటాం. నెక్స్ట్ ఇక్కడైతే బొంతలు దుప్పట్లు అవి స్టోర్ చేసుకుంటాము. నెక్స్ట్ బెడ్రూమ్ మొత్తం ఒకే ఇటువైపు విండోస్ చూపించు. ఇటువైపు విండోస్ అనేవి ఇలా ఇటువైపు ఇచ్చారు, ఇలా ఉంటాయి విండోస్ అనేవి. నెక్స్ట్ అంతే ఈ బెడ్రూమ్ మొత్తం ఒకసారి చూపించండి. ఇది పూజా రూము, ఇది బెడ్రూమ్ కదా. ఈ బెడ్రూమ్ నుంచి ఇలా వస్తే ఇదంతా కూడా మనకి గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్లో ఇక్కడ అమ్మ సామాన్లు అవి ఉంటాయి. నెక్స్ట్ అయితే ఇక్కడ అమ్మ వాళ్ళు స్టోర్ చేసుకుంటారు. అమ్మ వాళ్ళ వ్యవసాయం కదా, ఆ ధాన్యం కానీ నువ్వులు కానీ ఏవైనా ఇదంతా ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటారు. నెక్స్ట్ పైన అమ్మ సిల్వర్ సామాన్లు అవి ఇదంతా ఒకసారి చూపించండి. ఓకే, అలా వచ్చి మళ్ళీ అలా అటు వెళ్ళిపోయింది. ఓపెన్ ప్లేస్ కదండి, ఓపెన్ ప్లేస్ నుంచి ఇలా వస్తే ఇది ఒక బెడ్రూము. ఆ బెడ్రూమ్ తర్వాత ఇది ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఈ బెడ్రూమ్ దగ్గర ఇటువైపు బట్టలు పెట్టుకుంటాం కదా, బట్టల సరుకులు అమ్మవి నాన్నవి అవి ఇక్కడ ఉంటాయి. నెక్స్ట్ నార్మల్గా ఏవైనా బ్యాగ్స్ అవి పెట్టుకోవడానికి ఇక్కడ ఒక ప్లగ్ బోర్డు ఉంటుంది, సెల్ ఫోన్స్ అవన్నీ పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇక్కడ వగేరే వగేరే సిల్వర్ సామాన్లు అవన్నీ పెట్టుకుంటుంది అమ్మ. నెక్స్ట్
హాల్లో ఉంది కదా బెడ్, ఈ రూమ్లోనే ఉండేది అప్పుడు. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక పట్టి మంచం, నెక్స్ట్ ఆ బీరువానైతే ఈ బెడ్రూమ్లో పెట్టుకున్నాం. సెకండ్ బెడ్రూమ్, ఆ బెడ్రూమ్ నుంచి వచ్చాం కదా, ఇది సెకండ్ బెడ్రూము ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ విండోస్ కూడా పక్కన ఫిక్స్ చేసి ఇచ్చారు.
ఆ జాడి అప్పుడు మా నాన్నమ్మ ఉన్నప్పటి నుంచి ఉండేది. ఆ జాడి ఏమో చింతపండు పెట్టుకునే వాళ్ళు అమ్మాలు ఎక్కువ అప్పటి నుంచి, మేము బాగా చిన్నప్పటి నుంచి ఉండేదన్నమాట. నెక్స్ట్ ఇది రైస్. ఇక్కడ కూడా అంటే అన్నిటి దగ్గర కూడా సన్సైడ్లు అనేవి పెట్టుకున్నారు అమ్మ వాళ్ళు. నెక్స్ట్ ఇక్కడ బీరువా. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ విండో పెట్టారు. ఇక్కడ కూడా విండో ఉంటుంది ఈ ప్లేస్లో. ఇలా విండోస్ అనేవి ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ ఇలా వచ్చేసి ఇది డోర్ కదా, మళ్ళీ ఇలా రావాలి.
ఆ బెడ్రూమ్ నుంచి అలా వస్తే కిచెన్ వస్తుంది మనకి.
ఇలా వచ్చేసరికి ఇది కిచెన్. కిచెన్లో ఇక్కడ ఎంట్రన్స్లో అమ్మ వాళ్ళు ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకుంటారు. నెక్స్ట్ అయితే ఇక్కడ రైస్ అని డైలీ యూజ్ చేసే రైస్ పెట్టుకుంటారు. నెక్స్ట్ సమ్మర్ టైం కదండి, సమ్మర్ అని ఇక్కడ ఒక టేబుల్ ఫ్యాన్ అనేది ఫిక్స్ చేసుకొని బయట అమ్మ కూర్చోవడం, నెక్స్ట్ వంటగదిలో. నెక్స్ట్ ఇక్కడ ఒక ఫ్యాన్ అనేది వంటగదిలో కూడా ఒక ఫ్యాన్ ఫిక్స్ చేస్తారు. నెక్స్ట్ ఇవంతా అయిపోతే ఇది అమ్మ స్టీల్ సామాన్లు డైలీ యూజ్ చేసే గ్లాసులు కానీ లోటాలు కానీ గిన్నెలు కానీ ఇలా పేర్చేసుకుంటుంది. ఇక్కడ డబ్బాలు, ప్లేట్స్ అన్నీ కూడా క్లియర్గా చూపించవచ్చండి. కాకపోతే అప్పుడు అమ్మ సంక్రాంతికి అలా క్లీన్ చేసింది, లైట్ లైట్గా చూపించేస్తున్నాను, ఎప్పుడు HOME TOUR అనేది చేయలేదు అని. నెక్స్ట్ ఇక్కడ అమ్మ బొట్టలు పెట్టుకోవడానికి, నెక్స్ట్ ఇక్కడ ఆయిల్ డబ్బా, నెక్స్ట్ మిక్సీ అవన్నీ పెట్టుకుంటుంది. నెక్స్ట్ వగేరా ఇవి కూడా చింతపండు, నెక్స్ట్ చిన్న చిన్న స్టీల్ డబ్బాలు అవి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి సింక్ దూరంగా చూపించు. ఇది సింక్ అనేది ఇక్కడ ఉంటుంది ఈ ప్లేస్లో. నెక్స్ట్ ఇక్కడ ఆనియన్స్, నెక్స్ట్ డైలీ వండుకునే పాత్రలు అనేవి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి కదా కారం అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటుంది. నెక్స్ట్ ఈ వైపు వచ్చేసరికి స్టవ్ ఉంటుంది, ఇటువైపు స్టవ్ పెట్టుకుంటుంది. నెక్స్ట్ ఇక్కడ డైలీ యూజ్ చేసే మసాలాలు అవన్నీ కూడా. నెక్స్ట్ ఇలా వచ్చేసరికి ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చేసరికి ఇవి మంచినీళ్ళు అవి పెట్టుకోవడానికి ఇక్కడ ఓపెన్ విండోస్ ఇచ్చారు. ఇక్కడ ఓపెన్ విండోస్ అనేవి ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ ఇలా వస్తే ఇక్కడ వాటర్ can.
అమ్మ వాళ్ళైతే మోటార్ వాటర్ని డ్రింకింగ్ వాటర్గా యూజ్ చేస్తారు. మేము వెళ్ళేటప్పుడు ఇలా మినరల్ వాటర్ని అయితే తీసుకొస్తారు. నాన్నైనా లేకపోతే మా హస్బెండ్ అయినా మా మరిది గారైనా మేము వెళ్ళేటప్పుడే టిన్ అనేది అక్కడ ఉంటుంది. మిగతా టైంలో ఆ ప్లేస్ అయితే ఖాళీగానే ఉంటుంది, వాటర్ టిన్ ఏముండదు. దాని తర్వాత డోరు ఇక్కడ గ్రిల్స్ అవి చూపిస్తున్నాను కదా, ముందుకి వెనక్కి కూడా గ్రిల్స్ పెట్టుకున్నారండి. ఇద్దరే ఉంటారు కదా, సేఫ్టీగా ఉంటుందని. అలా వంటగది నుంచి ఇలా వస్తే మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఓపెన్ ప్లేస్లో మళ్ళీ లెఫ్ట్ సైడు పల్లెటూరులో ప్రతి ఒక్కరికి కట్టెల పొయ్యి ఉంటుంది కదా, అలా పొగ పొయ్య పొగగొట్ట అంటారు, అలా పెట్టేసుకున్నారు. పొగ అనేది ఒకే దీంట్లో వెళ్ళేటట్టుగా. దాని తర్వాత అక్కడ అలా కట్టెల పొయ్యి పెట్టుకోవడానికి అడ్జస్ట్ చేసుకున్నారు కదా. దాని తర్వాత ఇదంతా గార్డెన్ ఉంటుంది. కనకాంబరాలు, నెక్స్ట్ మరవం, చామంతి, నెక్స్ట్ ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటాయండి, నూరుగారాలు, వైటు, ఎల్లో అన్నీ వేస్తుంది అమ్మ. నెక్స్ట్ బయట కూడా ఒక ట్యాప్ పెట్టుకున్నారు. సింక్లో ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది కదా ఎక్కువ గిన్నెలు తోమడానికి, బయట అలా ఎక్కువ గిన్నెలు తోమడానికి బయట ఒక ట్యాప్ పెట్టారు. నెక్స్ట్ 2 వాష్రూమ్స్ ఉంటాయి. అటువైపు ఒక వాష్రూమ్, ఇటువైపు ఒక వాష్రూమ్ ఉంటుంది. ఆ వాష్రూమ్ పక్కన డోర్ కనిపిస్తుంది కదా, ఐరన్ డోరు, అక్కడి నుంచి అమ్మ వాళ్ళ హౌస్ అనేది ఎండ్ అయిపోతుంది. ఆ బ్యాక్ సైడు హై స్కూల్ ఉంటుంది. అలా రిటర్న్ వస్తే ఇటువైపు దానిమ్మ మొక్క, నెక్స్ట్ నూరుగారాల మొక్క, నెక్స్ట్ మరవం, ఇవన్నీ రిటర్న్ రౌండ్గా మీకు చూపిస్తున్నాను. మరవం, నెక్స్ట్ మనీ ప్లాంటు అన్నీ ఉంటాయి మొక్కలు. సమ్మర్ కదండి, సమ్మర్ వల్ల అన్నీ ఎండిపోయాయి. సంక్రాంతి ఆ టైంలో అయితే మాత్రం మొత్తం మందారాలు అన్నీ విరగబూసి చాలా చక్కగా ఉంటాయి. మీకు ఐరన్ డోర్ అని చెప్పాను కదా, ఆ డోరు బ్యాక్ సైడ్ కూడా ఇంకా మందారాలు, ఆల్ కలర్స్ మందారాలు ఉంటాయి. ఆ డోర్ తీసైతే చూపించట్లేదు, ఎందుకంటే ఆ బ్యాక్ సైడ్ కాలువ ఉంటుంది, చూపించడానికి కొంచెం మెస్సీగా ఉంటుంది, అందుకని చూపించట్లేదు. ముందు వైపు తనీష్ మా పెద్దోడు కూర్చున్నాడు కదా, అది మంచినీళ్ళ ట్యాప్ అమ్మ వాళ్ళకి మోటార్ వేయగానే అక్కడ మంచినీళ్ళు పట్టుకోవడానికి. నెక్స్ట్ అయితే ఇది రోళ్ళు. అమ్మ ఎక్కువ గ్రైండర్లో కన్నా రోల్లోనే రుబ్బుతుంది. రోల్లోనే రుబ్బిన రుబ్బు టేస్టీగా ఉంటుంది, అట్లు కానీ గారి కానీ బాగా వస్తుందని అమ్మ చేదస్తం, అమ్మ సెంటిమెంట్ అది. అందుకని రోల్ ఫిక్స్ చేసుకుంది వెనక్కి గార్డెన్ వైపు. అలా వస్తే మళ్ళీ అమ్మ వాళ్ళ హౌస్ మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఎంత లెంతీలో ఉంటుందో చూడండి. అదే డైరెక్ట్గా చెప్తున్నాను. ఇటువైపు హై స్కూల్ అయితే మెయిన్ అదే సీసీ రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు నుంచి మళ్ళీ అవతల రోడ్డు వరకు ఉంటుంది హౌసు, అంత పెద్దది. ఒకవేళ సిటీలో సపోజ్ సిటీలో అయితే ఈ ప్లేస్కి ఒక 3 హౌసెస్ కట్టేస్తారండి, అంత లాంగ్ ఉంటుంది హౌస్ మొత్తం కూడా. ఇలా వస్తే టెర్రస్ పైకి, ఇప్పుడు ఇదంతా టెర్రస్ అనేవి చూపిస్తున్నాను. మొత్తం అమ్మ వాళ్ళు ఈ మెట్లు కానీ అంతా పుట్టి పెట్టించుకున్నారు. ఈ స్టెప్స్కి గోడలు కాకుండా ఆ స్టీల్ ఉంటుంది కదా, స్టీల్ రాడ్లాగా సింపుల్గా, మరీ హెవీగా కాకుండా ఒక ఫ్లవరు అలా వచ్చేటట్టుగా స్టీల్ రాడ్లు అవి పెట్టుకున్నారు. ఇది పైన అమ్మ వాళ్ళు టెర్రస్ పైన ఇవి టెర్రస్ పైకి ఎక్కాక అప్పటికే వర్షం బాగా దిగిందండి. వర్షం పడుతుందేమో అనే డౌట్తోనే HOME TOUR అనేది స్టార్ట్ చేశాను. ఇది టెర్రస్ పైకి ఎక్కాక అమ్మ వాళ్ళు వ్యవసాయం అని చెప్పాను కదా, అమ్మ వాళ్ళు బోరు అవన్నిటికీ వాటర్ అవి పంపడానికి పై కిందన పెట్టుకుంటే కొంచెం క్లంజీగా ఉంటుంది కదా, అందుకని పైన అయితే ఇలా వాటర్ పైపులు అవి పెట్టుకున్నారు. ఈ గ్లాస్ ఐటమ్ ఏంటంటే చూపిస్తున్నాను. అమ్మ వాళ్ళ హౌసు చాలా లాంగ్ అని చెప్పాను కదా, చాలా పొడవు. ఆ పొడవు మీద వెలుతురు అనేది అంతగా రాదు కదండి, వెలుతురు కోసం చిన్న గ్లాస్ లాగా పెట్టారు మధ్యలో. ఇంకా ఇది వచ్చేసరికి మా టెర్రస్ పైన అమ్మ వాళ్ళ ట్యాంక్, ఇది ట్యాంక్ ఈ చివరన పెట్టుకున్నారు. నెక్స్ట్ అయితే హై స్కూల్ అని చెప్పాను కదా, పైనుంచి కూడా ఒకసారి హై స్కూల్ చూపిద్దామని అలా చూపిస్తున్నాను. ఇటువైపు ఉన్నది ప్రైమరీ స్కూలు, మా అమ్మ వాళ్ళ బ్యాక్ సైడ్ ఉన్నది హై స్కూల్ వస్తుంది అనమాట. పైనుంచి అయితే ఒకసారి అమ్మ వాళ్ళ గార్డెను నెక్స్ట్ ఇవన్నీ చూపిద్దామని అలా చూపిస్తున్నాను. ఇక్కడ మా హస్బెండు నెక్స్ట్ నాన్న అయితే కోడి అవి చేస్తున్నారండి. మేము నెక్స్ట్ డే బయలుదేరిపోతామని కోడి అంతా ప్రిపేర్ చేస్తుంది, వంట అవన్నీ కూడా. ఒకసారి మా అమ్మ వాళ్ళు విలేజ్ మొత్తం చూపిద్దామని చూపిస్తున్నాను పైనుంచి, అమ్మ వాళ్ళ టెర్రస్ పైనుంచి. అమ్మ వాళ్ళకి టెర్రస్ పైకి ఎక్కితే రాముల వాళ్ళ గుడి, అంటే అమ్మ వాళ్ళు పక్క వీధిలోనే ఉంటుంది రాముల వారి గుడి. చాలా బాగుంటుంది. పైన కిందన ఏవైనా పెద్ద పెద్ద ఉంటాయి కదా పండగలు అవి జరిగేటప్పుడు అన్నదానం అవి చేయడానికి కిందన ప్లేస్ వదిలేశారు, పైన టెంపుల్ కట్టారనమాట. అదే చెప్తున్నాను. మొత్తం ఒకసారి విలేజ్ మొత్తం చూడండి, చాలా పెద్ద విలేజ్ అండి. అమ్మ వాళ్ళది ఒక 1000 అలా గడప ఉంటుంది, 1000 గడప అంటారు కదా అంతా. చుట్టూరు కూడా అరటి ఎక్కువ వేస్తారు అమ్మ వాళ్ళు, అరటి, ధాన్యం, చెరుకు వేస్తారు. అందువల్ల ఎప్పుడు కూడా ఆ ఊరు మొత్తం పచ్చగానే ఉంటుంది. సమ్మర్ అయినా కూడా ఏవో ఒక పంటలు పండిస్తూనే ఉంటారు. అందువల్ల ఎప్పుడు పచ్చగా గ్రీన్గానే కనిపిస్తుంది.
అమ్మ వాళ్ళ HOME TOUR అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో మొత్తం చూసారు కదండి, అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంది ఏంటనేది కంపల్సరీగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈ వీడియో, ఈ HOME TOUR మీకు నచ్చితే కనుక ఇంకొంతమందికి షేర్ చేయండి. వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియోలో ఎక్కడైనా మిస్టేక్గా మాట్లాడుంటే క్షమించండి. వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.